Hi everyone, welcome to my channel ismart Sunitha vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే సో నా డే వ్లాగ్ అనమాట. సో నేను ఏమేమి చేస్తాను, సో డే స్టార్ట్ నాకు ఎలా అవుతుంది, సో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి సో టైం చూసుకుంటే కనుక మనకి కరెక్ట్గా 9:45 అవుతుంది. సో నా వర్క్ అంతా అయిపోయింది. సో స్నానం చేసేసుకున్నాను. సో తినడం ఉంది. సో తినడానికన్నా ముందు స్నానం చేసి వచ్చిన తర్వాత నేను చేసే ఫస్ట్ పని మిషన్ దగ్గరికి వచ్చి మిషన్ క్లీన్ చేసుకుంటాను. చూడండి, మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం ఆయిల్ వేసేసాను, తుడిచేసాను. తుడిచేసి కత్తెర ఇక్కడ పెట్టుకున్నాను రెడీగా. అలాగే ఇక్కడ థ్రెడ్ బాక్సెస్ వచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టేశాను. సో బాబీను థ్రెడ్ తీసేసి ఆయిల్ వేసేసి ఒక 2 నిమిషాలు మొత్తం తొక్కేస్తాను. సో అన్నీ రెడీగా పెట్టేసుకుంటాను ఫస్ట్ ఇక్కడ, ఎందుకంటే సో ఏమైనా అర్జెంట్ ఉంటే టక్కున కుట్టేయచ్చు అందుకనేసి. సో నాకు మిషన్ దగ్గర వచ్చేసరికి ఎప్పుడైనా నీట్గా ఉండాలి. చూడండి, ఇలా మొత్తం క్లీన్గా చేసి పెట్టుకున్నాను. సో బ్లౌజ్ ఉంది, కట్ చేసి కుట్టాలి. సో ఇది సో ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సో సమ్మర్ సీజన్ వచ్చింది కదా, సో నిన్నైతే స్వెటర్స్ అయితే మొత్తం ఉతికేసి కంఫర్ట్ వేసి పెట్టేశాను. సో ఇవి ఫోల్డింగ్ చేస్తాను. సో ఫోల్డింగ్ చూడండి ఎలా ఉంటుందో, బాగుంటుంది. సో ఇవి ఫోల్డ్ చేసేసి అల్మారాలో పెట్టేసుకోవాలి, మళ్ళీ మనకు చలికాలం వచ్చినప్పుడు యూజ్ అవుతాయి. ఇప్పుడైతే దీంతో పని లేదు. సో తినేసి ఫస్ట్ 10 అవ్వడానికి వచ్చింది ఆల్మోస్ట్ టైం వచ్చేసి. సో కిచెన్ కూడా క్లీన్గానే ఉంచుకుంటానండి, ఏం లేట్ అయినా సరే కానీ పని ఎక్కడ సామాన్లు అక్కడైతే పెట్టేయను, మొత్తం నీట్గా చేసేసుకునే తింటాను. సో పని మొత్తం అయ్యాక తింటాను, ఏ పని అక్కడ పెట్టేసి అయితే అస్సలు తినను. అది కూడా స్నానం చేసిన తర్వాతే తింటాను ఎప్పుడైనా సరే. సో ఇదన్నమాట. స్టవ్ దగ్గరకు వచ్చేసరికి అన్నాలు కూరలు ఇక్కడ పెట్టేశాను. స్టవ్ ఈ పైన వచ్చేసరికి ఉప్మా తినలేదు ఎవ్వరు, కొంచెం తినేసి పెట్టారు. సో ఇప్పుడు అది నేను తినేసేయాలి. స్టాండ్లో బాసనలన్నీ కడిగేసి పెట్టేశాను. సో ఇక్కడ డబ్బాలు వచ్చేసి అన్నీ పెట్టేసుకున్నాను. సో ఇల్లు కూడా తుడిచేసానండి, రోజు తుడుస్తానండి, ఎందుకంటే ఇటు సైడ్ ఒక డోర్ ఉంది, అటు సైడ్ ఒక డోర్ ఉంది. సో బయట నుంచి బాగా చెత్త అయితే వస్తుంది, అందుకనేసి ఉడిచేసి తుడిచేసి పెట్టుకుంటే కనుక ఇల్లు నీట్గా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది అదనమాట. సో ఇల్లు మొత్తం తుడిచేసాను, అటు ఇటు మొత్తం తుడిచేసాను. ఇక తినడం ఒక్కటి మిలిగింది, తినేస్తా ఫస్ట్. తినేసి మిషన్ దగ్గరికి వెళ్ళిపోదాం. మాకు కిచెన్లో వచ్చేసరికి కొంచెం లైట్ వచ్చేసరికి ఇంత లోపలికైతే రాదు, అందుకే నేను కిచెన్ వీడియోస్ ఏమైనా చేస్తే కనుక ఫోన్ది ఫ్లాష్ పెట్టుకొనే చేస్తాను. సో చూడండి, స్టవ్ కూడా నీట్గానే పెట్టుకున్నాను. సో ఉప్మా చేశాను, ఉప్మా పెట్టేసుకొని తినేస్తే నా టిఫిన్ అయితే అయిపోతుంది. సో 10 కావడానికి వస్తుంది, ఇప్పుడు టిఫిన్ చేస్తున్నా. ఏం చేద్దాం, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు ఖాళీగానే ఉంటగా పని ఏం చేస్తారు అంటారు కదా. సో చూడండి, మేము తినే వరకే 10 అవుతుంది. సో మీరు మార్నింగే తినేసి వెళ్ళిపోతారు కనుక మీకు పని అయితే తొందర అవుతుంది. సో మాకు తినే వరకు ఈ టైం అవుతుంది. ఉప్మాలోకి అయితే నేను పచ్చడి అయితే వేసుకుంటాను, అంటే కొంచెం కొంచెం టేస్ట్ బాగుంటుంది పచ్చడి వేసుకుంటే. సో పచ్చళ్ళు వచ్చినప్పుడు ఒక బాక్స్ అయితే కొనుక్కొని పెట్టుకుంటాను. ఇగో మామిడికాయ పచ్చడి, ఈ బాక్స్ వచ్చేసరికి 60 రూపీస్ అనమాట. ఇక ఏం చేద్దాం, ఏదో ఒకటి కొనుక్కోవాలి కదా. టైంకు కర్రీస్ లేనప్పుడు కొంచెం వేడివేడి అన్నంలోకి ఇలా పచ్చడి వేసేసుకొని తింటే బాగుంటుంది. అందుకనేసి కొనేసి పెట్టుకుంటాను. చెప్పలేం టైం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు కదా, అందుకనేసి. అయితే ఫోల్డింగ్ అనేది నేను నార్మల్గా ఫోల్డ్ చేస్తాను. సో నార్మల్గా ఫోల్డ్ చేసినప్పుడు మనం బట్టలు పెట్టేటప్పుడు తీసేటప్పుడు మనకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. అలాంటప్పుడు కనుక ఇలా కనుక ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మీరు ఎన్ని బట్టలు పెట్టినా తీసినా అవి కింద పడినా కూడా ఫోల్డింగ్ అనేది పోదు, అలా ఉంటుంది. అందుకనేసి సో ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి, స్వెటర్స్ కానీ శారీస్ కానీ ఏవైనా డ్రెస్సెస్ కానీ, అంటే ఇప్పుడు డ్రెస్సెస్ ఒకటి తీస్తే ఒకటి దొరకదు. అందుకనేసి ఆ చున్నీ కానీ ప్యాంట్ కానీ టాప్ కానీ అన్నీ కరెక్ట్గా పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని ఒక ప్యాకింగ్ కవర్లో ఫోల్డ్ చేసుకుంటే కనుక మనకి అవి కింద పడినా కరెక్ట్ టైంకి అయితే అన్నీ దొరుకుతాయి. సో కింద పడ్డ ఫోల్డింగ్ అనేది పోదు. అందుకనేసి ఫోల్డింగ్ అయితే చేసేయడం పెట్టాను. సో నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. ఫైనల్గా ఫోల్డింగ్ అయితే ఇంత ఈజీగా పెట్టేశాను, చూసేయండి, మీరే ట్రై చేయండి ఒకసారి. ఇదనమాట, కింద వేసినా కూడా ఫోల్డింగ్ అనేది పోదు. ఇక ఇలా ఫోల్డ్ చేసుకోవాలి కదా. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా అల్మార్లో పెట్టినప్పుడు బట్టలు తీసినప్పుడు పడిపోతుంటాయి. అందుకనేసి ఫోల్డింగ్ చేసుకుంటే కనుక నీట్గా ఉంటుంది. ఎందుకు ఇంత సోది అనుకోకండి. ఫోల్డింగ్ బట్టలు మనకి అల్మారాలో పెట్టేటప్పుడు తీసేటప్పుడు ఒకటి తీస్తుంటే ఒకటి పడుతుంది, ఒకటి పెడుతుంటే ఒకటి పోతుంది. అలాంటప్పుడు సో నేను ఫోల్డ్ చేసుకొని ఒక ప్యాకింగ్ కవర్ తీసుకొని ఆ కవర్లో ఈ స్వెటర్స్ అనేవి అన్నిటినీ ఫోల్డ్ చేశాను కదా, అన్నిటిని పెట్టేసి సో మనకి ఇప్పుడు ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, వింటర్ అయిపోయింది, మళ్ళీ వింటర్లో చూసుకుందాం దానిలో సంగతి. అందుకనేసి అవైతే మంచిగా కవర్లో పెట్టేసి ఆ అల్మారాలోకి పెట్టేశాను అనమాట. సో శారీస్ కూడా ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో ఒక షార్ట్లో పెడతాను, చూసేయండి. సో ఈ స్వెటర్ షార్ట్ కూడా పెట్టేశాను ఫోల్డింగ్, చూసేయండి. సో అలాగే మనకి ఇంట్లో ఉండే పనులు నాకైతే మెయిన్ వర్క్ వచ్చేసరికి స్టిచ్చింగ్ అండి. సో ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా సరే స్టిచ్చింగ్ మాత్రం డైలీ ఏదన్నా ఒకటి స్టిచ్ చేస్తూనే ఉంటాను. కానీ అసలు డైలీ ఖాళీగా మాత్రం అస్సలు ఉండను. సో బయటి వాళ్ళ గిరాకీ అయితే లేనప్పుడు నావి నేను ఎక్కువ కుట్టుకోను. ఏదైనా వర్క్ లేకుంటే కనుక నావి అప్పుడు కుట్టుకుంటాను. అంటే నాకు ఇప్పుడు ఆల్రెడీ కుట్టేవి బయటి వాళ్ళ గిరాకీ ఉన్నాయి. కాకపోతే ఇక ఉగాది వస్తుంది కదా, సో ఉగాదికి మళ్ళీ ఊరెళ్తాము పండక్కి, అందుకనేసి బ్లౌజ్ అయితే ఒకటి కుట్టుకుంటున్నాను. ఇది కాటన్ బ్లౌజ్ అనమాట. నా మెజర్మెంట్తో కుట్టుకుంటాను, నాకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. సో షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను బ్లౌజ్ అనేది ఎలా ఉందో. ఈ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఏవైనా కావాలనుకున్న వాళ్ళు కామెంట్లో కామెంట్ పెట్టేసేయండి. సో కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కూడా పెడతాను. సో నేను అంత పెద్ద సీనియర్ నేమ్ కాదు, నాకు వచ్చినట్టు నేను నేర్చుకున్నట్టు అయితే పెడతాను, నాకు వచ్చినట్టే పని నేనైతే చేస్తాను. అదనమాట మన సంగతి వచ్చేసరికి. ఏంటంటే బ్లౌజ్ మొత్తం కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి లైనింగ్ పెట్టేసుకొని బ్లౌజ్ పీస్ కట్ చేసుకోవాలి కదా, అందుకనేసి బ్లౌజ్ పీస్ కట్ చేసుకుంటూ కూర్చున్నాను. ఈ బ్లౌజు నిజంగా అండి అసలు మనకి చీరలలో వచ్చిన దాంట్లో కన్నా ఇలా కాటన్ బ్లౌజులు కానీ కాస్త సెట్ అయ్యే శారీస్ మీద కొనుక్కున్నాం అనుకోండి, లుక్ అనేది చాలా బాగా కొడుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో బ్యాక్ నెక్ వచ్చేసరికి ఇలా పెట్టేశాను. అలాగే పిల్లలకైతే నేను కర్రీస్ కాకరకాయ చేశాను. సో వాళ్ళకి నచ్చదు, అందుకనేసి వాళ్ళు మధ్యాహ్నం వచ్చేలోగా పులిహోర అయితే ప్రిపేర్ చేసేసాను. అంటే పిల్లలకి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కర్రీస్ కొంచెం తినరు, అదే వాళ్ళకి ఇష్టం ఉన్నది చేస్తే వాళ్ళు కాస్త కడుపు నిండా తింటారు. అందుకనేసి మన గురించి కాకుండా వాళ్ళ గురించి కూడా ఆలోచించుకోవాలి కదా, అందుకనేసి పిల్లల కోసం పులిహోర అయితే ప్రిపేర్ చేసేసాను. సో ఇదండి నాది పిల్లలు వెళ్ళాక నేను ఇంట్లో చేసుకునే పనులు. బాయ్.